కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ మండల కేంద్రంలో తీన్మార్ మల్లన్న టీం నూతన కమిటీని జిల్లా ఉపకోశాధికారి మహమ్మద్ కబీర్ అహ్మద్ ఆధ్వర్యంలో ఎంపిక చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు ఉప్పరి నాగేష్, ఉపాధ్యక్షులు దుర్గం నిరంజన్ హాజరయ్యారు. జిల్లా ఉపకోశాధికారిగా మహమ్మద్ ఇస్మాయిల్ ఎంపిక చేసిన అనంతరం సిర్పూర్ మండల అధ్యక్షులుగా మహమ్మద్ అజీర్, ఉపాధ్యక్షులుగా చౌదరి చరణ్ దాస్, ప్రధాన కార్యదర్శిగా మహమ్మద్ రిజ్వాన్, కోశాధికారిగా అమర్ హుసేన్, సోషల్ మీడియా కన్వీనర్గా మహమ్మద్ వైజ్ హుసేన్, ఆర్గనైజర్గా అబ్దుల్ తైసీన్, కోఆర్డినేటర్గా తాజిమ్ అలీని ఎంపిక చేసి నూతన మండల కమిటీకి శుభాకాంక్షలు తెలిపారు. అందులో భాగంగానే జిల్లా అధ్యక్షులు ఉప్పరి నగేష్ మాట్లాడుతూ అన్యాయాలు అక్రమాలు జరిగే చోట ఎక్కడనైనా తీన్మార్ మల్లన్న టీం వ్యతిరేకంగా పోరాడుతూనే ఉంటుంది. తీన్మార్ మల్లన్న టీం అంటే ఒకరు 100 మనుషుల సైన్యం బలంగా పనిచేస్తామన్నారు.